నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా మీనరాశి కింద వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ పూర్వభాద్ర నాలుగో పాదం, అలాగే ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం మరీ ముఖ్యంగా 1, 2, 3, 4 పాదాలు. మనం ఈ 3 నక్షత్రాలు చాలా అద్భుతమైనటువంటి మీనరాశి కిందకు వచ్చేటువంటి మనం లక్షణాలు చూసుకున్నట్లయితే మాత్రం జీవితం అనేది చాలా సంతోషంగా, అంటే మనం చిన్నప్పటి నుంచి కూడా చూసుకుంటే మన లైఫ్ స్టైల్ అనేది పూర్తిగా ఇతరులకి భిన్నంగా ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఈ రాశిగా చెప్పొచ్చు. అలాగే ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వ్యక్తులు అవ్వనివ్వచ్చు, అలాగే మనుషులు అంటే లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు, అందరూ కూడా చాలా ప్రేమగా అంటే ప్రతి విషయంలో కూడా చాలా నెమ్మదిగా ఉంటారు. మరీ ముఖ్యంగా ఈ గొడవలకి వెళ్ళడం గానీ, ఇతరులను బాధ పెట్టడం గానీ, ఇతరులను హింసించేటువంటి మాటలతో మాట్లాడడం గానీ, ఇలాంటి విషయాల్లోకి ఎప్పుడూ కూడా వెళ్ళనటువంటి అద్భుతమైనటువంటి రాశి మనకి మీనరాశి కింద చెప్పవచ్చు. అలాగే జీవితంలోటి జరిగేటువంటి చాలా సంఘటనలు, జీవితంలో జరిగేటువంటి చాలా సంఘటనలు వీళ్ళ మనసు చాలా బాధ పెట్టేటువంటి ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితులు కూడా పాపం మీనరాశి వాళ్ళకొస్తది. కానీ ఏ రోజు కూడా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ఏ రోజు కూడా వాళ్ళు చలించకంటే చాలా మనస్ఫూర్తిగా, మనశ్శాంతంగా ఆ భగవంతుడు మాకు ఏ కష్టం వచ్చినా సరే ఆ భగవంతుడు చూసుకుంటాడు. మేము ఎప్పుడు కూడా ఆరాధించేటువంటి మా కులవేల్పు మమ్మల్ని రక్షిస్తుందని చెప్పి ఇతరుల మీద ఆ నెపాన్ని నెట్టకుండా వాళ్ళే దేవుడి మూలన కూర్చొని మాకు ఈ రోజు ఈ కష్టం వచ్చిందని చెప్పి బాధపడేటువంటి స్త్రీలవ్వచ్చు, పురుషులవ్వచ్చు. అంటే ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే వీళ్ళు చాలా చక్కగా టేకప్ చేసుకోగలరు. ఈరోజు మనం చాలా మంది చూసుకుంటుంటే ఈరోజు కొంచెం డబ్బు సంపాదించింది అనగానే చాలా ఖర్చు పెట్టి చాలా హుందాగా మాట్లాడడం, లేదంటే వచ్చిన డబ్బు పోయినప్పుడు బాగా డల్ అయిపోవడం, లేదంటే ఈరోజు డబ్బు సంపాదించామని చెప్పి విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం గానీ, లేదంటే ఈరోజు సంపాదన లేదని చెప్పి ఒక అలాగే డల్ అయిపోవడం, ఇలాంటివి ఏమి ఉండదు. ఎప్పుడూ కూడా ఈరోజు మేము సంపాదించుకున్నామంటే అది పరమాత్ముడు మాకు ప్రసాదించినటువంటి ప్రసాదం అని చెప్పి, లేదంటే ఈరోజు మాకు బాధలున్నాయి, ఇబ్బందులున్నాయంటే దేవుడు మమ్మల్ని పరీక్షిస్తున్నాడేమో అనేటువంటి మాటలతోటి వాళ్ళు వాళ్ళకి వాళ్ళే సర్ది చెప్పుకొని ఆ దేవుడి మూలనే కూర్చొని ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సంతోషం వచ్చినా సరే ఆ భగవంతునికి చెప్పుకునేటువంటి అద్భుతమైనటువంటి రాశి మనకి ఈ మీనరాశి కిందకి వస్తుంది. అలాగే మరీ ముఖ్యంగా మన మీనరాశి కోసం ఈరోజు చాలా అద్భుతమైనటువంటి విషయాలు, వాళ్ళ జీవితానికి సంబంధించినటువంటి ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకోవాలి. మరీ ముఖ్యంగా చెప్తున్నాను, కామెంట్ సెక్షన్‌లో మీరు శ్రీరామ అని రాయండి. చాలా అంటే మీనరాశి వాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నాను, ఈ శ్రీరామ అనే పదం మీ రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా అంటే మీకు దగ్గరగా ఉన్నటువంటి శ్రీరాముడు, మీ వ్యక్తిత్వానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి శ్రీరాముడు, అతని అడుగు జాడల్లో నడిచేటువంటి మీనరాశి వాళ్ళకి చాలా ప్రతి విషయం కూడా శ్రీరాముడు చెప్పినటువంటి మాటలు అంటే శ్రీరాముడి తాలూకా మనసు ఎంత వెన్న, ఎంత అందంగా ఉంటుంది, ఎంత చక్కగా ఉంటుందో ఈ మీనరాశి వాళ్ళ తాలూకా మనస్తత్వం కూడా అంతే చక్కగా ఉంటుంది. అందుకే నేను మీనరాశి వాళ్ళందరికీ కూడా కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని ఒక్క పదం రాయండి చాలు. అలాగే లైక్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని మీరు అందరికీ కూడా మీకు తెలిసిన వాళ్ళకి, బంధువులకి తప్పకుండా షేర్ చేయాలి. ఎందుకంటే మీ మనస్తత్వం కోసం ఎవ్వరికి చాలా మందికి తెలీదు. అంటే మీనరాశి వాళ్ళ తాలూకా మనసు ఇంత అద్భుతంగా ఉంటుందా? ఇంత మంచిగా ఉంటుందా? అయ్యయ్యో! మేము ఇన్నాళ్ళు కూడా వీళ్ళని ఇంత అగౌరవపరిచామా? ఇన్ని మాటలు అంటున్నామా? అయితే వీళ్ళని అనడం వల్లే మాకు ఇన్ని కష్టాలొచ్చాయా? వీళ్ళని బాధ పెట్టడం వల్లే మాకు ఇన్ని కష్టాలొచ్చాయా? అని ఇతరులు అనుకోవాలి. అనుకునేటట్టుగానే మీరు షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం మీరు మీ మీనరాశి వాళ్ళ కోసం ఇంకా చాలా మంచి మంచి అద్భుతమైనటువంటి రెమెడీ చెప్తాను. అవి మీ జీవితానికి ఎంతో ఉపయోగపడి మిమ్మల్ని ఎంతో దూరంగా తీసుకెళ్ళి మిమ్మల్ని ఎంతో అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించగలిగినటువంటి ప్రతి విషయంలో కూడా మీకు నేను సాయశక్తులా కూడా మీకు అద్భుతమైనటువంటి రెమెడీ చెప్తాను. ఆ పూజలు చేసుకోవడం వల్ల గాని, ఆ పరిహారాలు చేసుకోవడం వల్ల గాని, మీకు ఉన్నటువంటి కష్టాలు గాని, ఇబ్బందులు గాని, ఆర్థిక ఇబ్బందులు గాని అవన్నీ కూడా దూరం చేసుకోగలిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అందుకే నా ఛానెల్‌ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ ముఖ్యంగా ఇంకోసారి చెప్తున్నాను. కామెంట్ సెక్షన్‌లో మాత్రం మీనరాశి వాళ్ళు తప్పకుండా శ్రీరామ అని మాత్రం రాయండి. ఈ పదం ఎందుకు చెప్పాననేది మీకు ముందు ముందు చెప్తుంటే మీకే తెలుస్తుంటది. ఎందుకంటే ఈ రాముడు మనసు ఎంత మంచిదో మీనరాశి వాళ్ళ తాలూకా మనసు కూడా అంతే మంచిదని చెప్పాను. ఇతరులకు సహాయం చేయడం విషయంలో గాని, లేదంటే ఒక మాట మీద నిలబడడం గాని, మనం ఇస్తాము అంటే ఇస్తాము, చేద్దాం అంటే చేద్దాము, లేదు అంటే లేదు అని చెప్పేటువంటి అద్భుతమైనటువంటి ఒక మాట మీద నిలబడేటువంటి మనసు ఉన్నటువంటి వారు మనకి మీనరాశిలో కనిపిస్తారు. చాలా అందం, అభినయం, అలాగే మంచి స్కిల్స్, చిన్నప్పటి నుంచి కూడా అద్భుతమైనటువంటి పటిమ కనబరిచేటువంటి వాళ్ళు మనం చూసుకున్నట్లయితే స్కూల్లో ఫస్ట్ వచ్చిన, మంచి తెలుగులో మంచి అద్భుతంగా మాట్లాడగలిగా సరసర అంటే చాలా సరసంగా మాట్లాడేటువంటి మనుషుల్లో మనం చూసుకుంటే అనర్గళంగా మాట్లాడుతుంటారు. ప్రతి విషయంలో కూడా చాలా చక్కగా బ్యూటిఫుల్‌గా అంటే ఏంటి మనం మాట్లాడుతూ ఉంటుంటే మనం అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతుంటాము. అంతటి అద్భుతమైనటువంటి కళ ఆ పరమేశ్వరుడు, ఆ శ్రీరాముడు మీకు అందరికీ కూడా ఈ మీనరాశి వాళ్ళకి ఇచ్చాడండి.
అంటే డ్రాయింగ్ గాని, డాన్సింగ్‌లో గాని మనం చూసుకున్నట్లయితే ప్రపంచంలోనే ఉన్నటువంటి అద్భుతమైనటువంటి కళాకారులు డాన్సింగ్, సింగింగ్, అలాగే మంచి మ్యూజిషియన్స్ గాని, అలాగే మంచి యాక్టర్స్‌లో చూసుకున్న, మంచి బిజినెస్ మ్యాన్‌లో చూసుకున్న, ఏ రంగాల్లో చూసుకున్నా మనకి మీనరాశి వాళ్ళే మనకి ముందుగా కనిపిస్తారు. అందుకే త్రూఅవుట్ వరల్డ్‌లో మనకి the beautiful persons of అంటే మనకి మీనరాశి వాళ్ళనే చెప్తారు. అది అందం విషయంలోనే కాదు, అలంకరణ విషయంలోనే కాదు, అద్భుతమైనటువంటి మాట తీరులోనే కాదు, అంత మంచి మనసున్నటువంటి వ్యక్తులు కూడా వీళ్ళే చూసుకుంటాం. దాన ధర్మాలు చేయడంలో గాని వీళ్ళు ఎప్పుడు కూడా ముందుంటారు. అంటే మనకి శాస్త్రాల్లో చెప్తుంటారు, మనం చేసినటువంటి దాన ధర్మం ఇతరులకు చెప్పకూడదు, లేదంటే ఇతరులు చూడకూడదు. అంటే ఎడమ చేతితో చేసిన దానం కుడి చేతికి తెలియకూడదు, కుడి చేతితో చేసిన దానం ఎడమ చేతికి తెలియకూడదు అనేటువంటి ఒక పద్ధతి ఉంటుంది. అది వీళ్ళు మీనరాశి వాళ్ళకే మనకు చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన సహాయం అనేది ఎవ్వరికీ తెలియదు. అంత గుట్టు చప్పుడుగా వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు. అలాగే పైకి అడ్వర్టైజ్మెంట్లు చెప్పుకోరు. వాళ్ళకి ఇది చేసాం, ఇది చేసాం గొప్పలు చెప్పుకోరు. చాలా డీసెంట్ ఫెలోస్. అంటే చాలా మంది అంటారు, "నువ్వు చాలా డీసెంట్ ఫెలోరా" అంటారు. నిజంగా మీనరాశి వాళ్ళు చాలా డీసెంట్ ఫెలోసే. ఎందుకంటే ఫ్రెండ్స్ విషయంలో అవనివ్వచ్చు, వీళ్ళు ఎవరిని కూడా సర్వసాధారణంగా నమ్మరు. ఒక్కసారి నమ్మేరు అంటే జీవితాంతం కూడా చెయ్యి పట్టుకొని వదలరు. అది స్నేహమైనా, ప్రేమైనా, ఒక్కసారి అండర్ చేసుకోండి. స్నేహమైనా, ప్రేమైనా. అది ప్రేమ అంటున్నారు అంటే ఆ ప్రేమ అనేది భార్య విషయంలోనే అవ్వచ్చు, గర్ల్ ఫ్రెండ్ విషయంలోనే అవ్వచ్చు, స్నేహం విషయంలోనే అవ్వచ్చు, స్నేహితురాలి విషయంలోనైనా అవ్వచ్చు, అలాగే అన్నదమ్ముల మీద చూపించినటువంటి ప్రేమైనా అవ్వచ్చు, అమ్మా నాన్నల మీద చూపించినటువంటి ప్రేమైనా అవ్వచ్చు. వాళ్ళలో ఉన్నటువంటి స్వచ్ఛమైన ప్రేమ ఇతరులకు పంచేటప్పుడు అంటే అమ్మా నాన్నని మనం ప్రేమించే విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళకి ఎంత కష్టం అంటే మీరు ఎంత దూరంలో ఉన్నా, మీరు జాబ్ చేస్తున్నా, మ్యారేజ్ చేసుకొని భార్య పిల్లలతో వేరేగా సెటిల్‌గా ఉంటూ, అంటే తల్లిదండ్రులు ఒక రానప్పటికి మేము మీ దగ్గర రాము, మీరే అక్కడ ఉండండి అని అన్నప్పుడే మీరు వెళ్తారే తప్ప, అమ్మా నాన్న మిమ్మల్ని వదిలేసి మేము వెళ్ళిపోతాం అని చెప్పి వెళ్ళకపోవడం అనేది మీనరాశి వాళ్ళు చెయ్యరు. ఎందుకంటే అమ్మా నాన్నని వీళ్ళు అంత అభిమానిస్తారు, ప్రేమిస్తారు. ఎప్పుడు కూడా వీళ్ళు వేరే దగ్గర ఉద్యోగపరంగా భార్య పిల్లలతో ఉద్యోగాలు చేస్తున్నప్పుడు వీళ్ళు కంటిన్యూగా ఫోన్లు చేసి, మీకు అక్కడ పని అయిపోతే మా దగ్గరికి వచ్చేయండి, మీరు ఎందుకు కష్టం పడుతుంటారు అనేటువంటి మాటలు వీళ్ళ నోటంటే ఎప్పుడూ వస్తూ ఉంటుంటాయి. చూసారా, మనం మిగతా రాసుల ప్రకారం అన్నీ చూసుకున్నా సరే మీనరాశి వాళ్ళ తాలూకా మనస్తత్వం, అందుకే మిమ్మల్ని రాముడితో పోల్చేయండి అని అడుగుతున్నట్టు ఇది. అంటే ఎంత దూరంలో ఉన్నా సరే ఎప్పుడు కూడా తల్లిదండ్రుల మీదే ధ్యాస ఉంటుంది. అమ్మ నాన్న రోజుకు ఒక్కసారైనా సరే ఫోన్ చేస్తేనే కానీ వీళ్ళకి భోజనం తినబుద్ధి అయ్యేదనమాట. అంటే వాళ్ళకి ఎలాగున్నది ఏంటి, మేము అనవసరంగా ఇక్కడికి వచ్చి ఉద్యోగరీత్యా వచ్చేసాము, వాళ్ళకి ఆరోగ్యం ఎలాగుందో ఏటో ఎప్పుడు తలంపులు అలాగే ఉంటాయి. అలాగే అన్నదమ్ములు, అలాగే అక్క చెల్లెళ్ళ విషయంలో కూడా వీళ్ళు చూపించినటువంటి స్ఫూర్తి పటిమ చాలా అద్భుతం.
వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళ లైఫ్‌లోనే అన్నదమ్ములు సెటిల్ అవ్వాలి అనుకున్నప్పుడు వీళ్ళు సెటిల్ చేసిన తర్వాత వీళ్ళు మ్యారేజ్ చేసుకోవడం గాని, చెల్లెలికి సెటిల్ చేయాలనుకునేటప్పుడు అక్కలకి గాని వాళ్ళకి మ్యారేజ్‌లే చేసి వాళ్ళకొక మంచి ఉన్నతమైన కుటుంబంలో నిలబడిన తర్వాత, అలాగే అన్నదమ్ములు, అన్నదమ్ముల పిల్లలు వాళ్ళందరూ ఒక మంచి సెటిల్ అయిన తర్వాత వీళ్ళు తర్వాత మ్యారేజ్ చేసుకొని లైఫ్‌ని లీడ్ చేసుకోవడంలో గాని, అలాగే ఇతరులకి సహాయం చేయడం. ఎవరికైనా కష్టం ఉందన్నా, లేదంటే సుఖం ఉందన్నా అందరికన్నా ముందు మేమున్నామని చెప్పి వెంటనే వెళ్ళి నలుగురిలో నిలబడడం గాని, మనం చాలా చాలా మందిని చూస్తుంటాము. మనకి సుఖాలుండేటప్పుడు 10 మంది వస్తారు. కష్టం అన్నప్పుడు ఒక్కళ్ళు కూడా కనిపించరండి. కానీ మీనరాశి వాళ్ళు సుఖాల్లో కనిపిస్తారో, కనిపించరో తెలీదు గానీ, కష్టం అంటే మాత్రం పరిగెట్టుకొని వెళ్ళి వాళ్ళకి ఎలాంటి ఆపదున్నా, ఎలాంటి కష్టం ఉన్నా సరే వెంటనే తీర్చి, నీకు నేనున్నాననేటువంటి భరోసా ఇచ్చినటువంటి మంచి రాశి ఏదైనా ఉన్నది అనుకుంటే మాత్రం అది మీనరాశి వాళ్ళు. అందుకే మిమ్మల్ని నేను రాముడితో పోల్చాను. అలాగే రాముడి వ్యక్తిత్వంతో పోల్చానంటే అద్భుతంగా ఉంటుంది. మీరు అర్థం చేసుకోండి. ఇతరులకు హాని చేయడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. వీళ్ళని హాని చేద్దాం అనుకునే వాళ్ళని అస్సలు వదలరు. చూసుకోండి, ఒక్కసారి మళ్ళీ అండర్‌లైన్ చేసుకోండి. మిమ్మల్ని హాని చేద్దామని ఎవరైనా అనుకుంటే మాత్రం మీరు అస్సలు వదలరు. కానీ మీరు ఎవ్వరికీ హాని చెయ్యరు. ఎందుకంటే అంత అవసరం కూడా రాను. మీ మనస్తత్వం ఎలాగుంటదంటే ఇతరులకు మనం హాని చేసామంటే అది మన పిల్లలకో ఎవరికో ఒకరికి తగులుతుంది. ఎందుకు చెయ్యడు. అలాగే మీరు నా దాకా వస్తే మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో వదలను. అది ఎంత దూరమైనా వెళ్తాను గానీ అని ఒక మాట మీ నోటంట వస్తదంటే మరి ఆ రాముడితో పోల్చినట్టే కదా! రాముడు ఎవ్వరికీ కూడా హాని చేయలేదు. కానీ తన కుటుంబ విషయంలోకి వచ్చినప్పుడు ఎంత యుద్ధానికైనా వెళ్ళాడు. ఎంత దూరమైనా వెళ్ళాడు. అందుకని మీకు మొదట్లోనే చెప్పాను. మీకు రాముడికి చాలా మంచి సంబంధం ఉంటుందంటే మీ మనసుకి, ఆ రాముడికి మనసుకి కూడా చాలా వ్యక్తిత్వానికి చాలా మంచి సంబంధాలుంటాయి. ఎవరినైనా ప్రేమించారు, జీవితాంతం కుదరదు. అవతల వారు మిమ్మల్ని ప్రేమించారు, మిమ్మల్ని వదులుకున్నారు అనుకుంటే మాత్రం వాళ్ళ జీవితంలో చేసినటువంటి పెద్ద పొరపాటు ఏవైనా ఉన్నది అనుకుంటే మాత్రం మిమ్మల్ని వదులుకోవడమే. అది అమ్మాయిలు అవ్వచ్చు, అబ్బాయిలు అవ్వచ్చు, లేడీస్ నేను అందరికీ చెప్తున్నాను. మిమ్మల్ని గాని ఎవరైనా జీవితంలోని మీ చెయ్యి పట్టుకొని నడుస్తామని చెప్పి మీకు మాటిచ్చి మిమ్మల్ని మోసం చేసి వాళ్ళు వెళ్ళిపోయారు అనుకుంటే మాత్రం మీరు ఏమీ చింతించకండి. వాళ్ళ జీవితాంతం మీరు ఆ రోజు ఏడుస్తారు, ఆ రోజు బాధపడతారు, ఒక వారం రోజులు బాధపడతారు. కానీ అవతల వాళ్ళు మాత్రం జీవితాంతం కూడా మిమ్మల్ని చెయ్యి వదిలినందుకు, మిమ్మల్ని కాదన్నందుకు, మిమ్మల్ని వదిలేసినందుకు జీవితాంతం కూడా నరకం అనుభవిస్తారు, బాధపడుతుంటారు. మరి చూడండి ఎంత అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనం చాలామంది చూస్తూ ఉంటాం. వీళ్ళని వదిలేసుకున్నాం, ఈరోజు మేము చాలా సంతోషంగా ఉన్నాము, భార్య పిల్లల్ని వదిలేసాము, ఈరోజు మేము చాలా సంతోషంగా ఉన్నాము చాలామంది అనుకుంటుంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీనరాశి వాళ్ళని కానీ ఏడిపించినట్టయినా, వాళ్ళ కంటి నుంచి ఒక్క చుక్క నీరు గార్చినా, వాళ్ళకి ఇబ్బంది పెట్టేటట్టు మనసులో ఏవైనా సరే చాలా ఇబ్బందులు మనకి కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకనే చాలామంది నార్త్ సైడ్ గాని, చెన్నై సైడ్ గాని, కేరళ సైడ్ గాని, జార్ఖండ్ గాని, బీహార్ గాని, ఒరిస్సా సైడ్ గాని ఎవరి జోలికైనా వెళ్ళండి గానీ మీనరాశి వాళ్ళ తాలూకా జోలికి వెళ్ళకండి. ఎందుకంటే వీళ్ళు చాలా అద్భుతమైనటువంటి రాశిలో జన్మించారు. ఇతరులకు సహాయం చేయడమే గాని, ఇతరులను మోసం చేయనటువంటి నక్షత్రం గాని, రాశి గాని ఏదైనా ఉన్నది అనుకుంటే అది మీనరాశి వాళ్ళే. అందుకని చాలామంది ఈ ఇతరులు మోసం చేయడం గాని ఏదైనా చూసుకున్నట్లయితే మాత్రం వెంటనే వాళ్ళ జోలికెళ్ళరు. ఎందుకంటే వీళ్ళు ఎవరిని మోసం చేయరు, ఇబ్బంది పెట్టరు, కష్టపెట్టరు, నష్టపెట్టరు. అలాంటి వాళ్ళకి మనం ఏవైనా తప్పుడుగా మనం సంకేతాలు ఇచ్చినా, తప్పుడుగా మనం వ్యవహరించినా సరే, ఆ కీడనేది మనకి, మన కుటుంబానికి తప్పకుండా తగులుతుంది. అందుకని మీకు ముందే చెప్పాను. మీకు రాముడికి మీ జీవితానికి ఎంతో సంబంధం ఉంటుంది. ప్రతి విషయంలో చూసుకున్నా సరే. అలాగే పిల్లల చదువు విషయంలో చూసుకున్న, వాళ్ళ కెరియర్ విషయంలో చూసుకున్న ఎక్కువ మంది జాబ్ హోల్డర్స్ గాని, అలాగే ప్రైవేట్ రంగంలో గాని, ఉద్యోగాల్లో స్థిరపడిన వాళ్ళు మాత్రం 70% ఉంటారు. వ్యాపార రంగంలో స్థిరపడే వాళ్ళు 30% ఉంటారు. ఎందుకంటే దేవుడు వీళ్ళకి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి తెలివితేటలతోటి చాలా బాగా చదువుకుంటారు. మంచి జ్ఞాపక శక్తి, చాలా ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఏ పనైనా సరే చాలా చక్కగా నిర్వర్తిస్తారు. మంచి ర్యాంకులు వస్తుంటాయి. అలాగే 2024లో కూడా మీరు మంచి ర్యాంకులొచ్చి మంచి అద్భుతంగా చదువుతారు. అలాగే 2025లో కూడా ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి కూడా మంచి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నాయి. ముఖ్యంగా టీచర్స్‌కి గానీ, లేదంటే టీచింగ్ సెక్షన్‌లో గానీ, లేదంటే వేరే వేరే డిపార్ట్‌మెంట్‌లో గానీ మీరు ఉద్యోగాల్లో కూడా స్థిరపడే అవకాశాలు 2024, 25లో ఉన్నాయి. అలాగే ప్రైవేట్ రంగాల్లో కూడా మంచి స్థాయిలో కూడా మీరు ఉండగలిగేటువంటి అద్భుతమైనటువంటి జీవితం మీకు ముందు ముందు ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇన్నాళ్ళు గత 7, 8 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి కొంచెం కష్టాలు పడుతున్నాం. అది ఆర్థికంగా అవనివ్వండి, ఇతరులు మనకి నరఘోష వల్ల అవనివ్వండి, మనం ఇతరులు మనల్ని మోసం చేయడం వల్ల అవనివ్వండి, ఏ రకంగా అయినా సరే మన పిల్లలతో ఈరోజు ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఇవి తాత్కాలికమే అనేది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మన లైఫ్ మన ముందు ముందు చాలా అద్భుతంగా ఉండబోతుంది. మన జీవితం అనేది ఇంకా చాలా చక్కగా ఉండబోతుంది. మన కష్టాలన్నీ కొంతకాలమే. ఇక్కడి నుంచి 2024 ఆగస్ట్ నుంచి కూడా మన లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది. ఇంకా మంచి మంచి జీవితంలోకి వెళ్ళబోతున్నాం. మంచి ఆశలు ఉంటున్నాయి. పిల్లల కెరియర్ గాని, చదువు విషయంలో గాని, జాబ్స్ విషయంలో గాని, మ్యారేజ్ విషయంలో గాని ముఖ్యంగా. అలాగే వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ముఖ్యంగా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి కూడా ఈ మీనరాశి వాళ్ళకి ఈ ఆగస్ట్ నుంచి కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. వాళ్ళకి కొన్నటువంటి భూములు గాని, వాళ్ళు పెట్టుబడులు గాని అన్నీ డబుల్ అవ్వబోతున్నాయి. మంచి ఆర్థికంగా నిలబడబోతున్నారు. అలాగే బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ చేసుకుందాం అనుకునే వాళ్ళకి కూడా ఈ 2024 ఆగస్ట్ నుంచి కూడా వాళ్ళకి బిజినెస్‌లో కూడా మంచి లాభాలొచ్చి, బిజినెస్ ఎక్స్‌టెన్షన్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉండబోతుంది. మరి ఇలా అన్ని రంగాలుగా చూసుకుంటున్నప్పటికీ కూడా 2024 చాలా చక్కగా ఉంది. అలాగే మరీ ముఖ్యంగా ఈ జీవితంలో మనం చూసుకున్నట్లయితే మాత్రం ప్రతి విషయంలో కూడా ఏ రాంగ్ స్టెప్ వేయకుండా లైఫ్‌ని మనం చాలా అద్భుతంగా లీడ్ చేసుకొని వెళ్తున్నాము. ముఖ్యంగా ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా ముఖ్యంగా స్త్రీల విషయంలో చూసుకుంటే ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా వీరు పని, పని, పనిగానే చూసుకుంటారు. ఉదయాన్నే లెగడం, స్నానం చేయడం, క్యారేజీ కట్టడం, పిల్లలు చూసుకోవడం, మళ్ళీ 10 గంటల తర్వాత ఇంట్లో పూజలు చేసుకోవడం, మళ్ళీ అత్తగారు, మామగారికి టిఫిన్‌లు అందించి ఇవ్వడం, తర్వాత మళ్ళీ బజార్‌కెళ్ళడం, బజార్ పనులు చూసుకొని రావడం, మళ్ళీ క్యారేజీలు కట్టడం, మళ్ళీ భోజనాలు పిల్లలకి రాగానే స్కూల్ నుంచి రాగానే చదువులు, ఇవన్నీ కూడా పాపం చాలా చక్కగా అంటే ఒక పద్ధతిగా అన్నీ కూడా ఒక టైమ్ టేబుల్‌గా చేసుకుంటూ వెళ్తా ఉంటంటారు. అలాగే కొంచెం అలసిపోయినా సరే వీళ్ళకి వెన్నుకు సంబంధించింది గాని, తలకు సంబంధించింది గాని, ఒళ్ళిసరడం గాని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు చిన్న చిన్నవి ఉంటాయి. ఉంటే మీరు ఒక మంచి వైద్యుని దగ్గరలో ఉంటే మీకు ఒక మంచి వైద్యుని సంప్రదించుకోండి. అంతే తప్ప మీరు వేరే వేరే ఇతర మార్గాల్లోని ఏం అవ్వదులే నాకు పర్వాలేదు అని అనుకోవద్దు. ఎందుకంటే 2024 అనేది మీకు ఆరోగ్యానికి చిన్న ఇబ్బందులు కలిగించే విషయం ఉన్నది కాబట్టి మీ లైఫ్‌లో కొంచెం మంచి డాక్టర్ సంప్రదించి ఒక మంచి వైద్యం తీసుకున్నట్లయితే మీకు 2024 తర్వాత 2025, 26 ఇంకా ఇక్కడి నుంచి మీకు లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఏంటంటే గురువుగారు మాకు చాలా కష్టాలు పడ్డాము. అన్ని ఆర్థికంగాన, అలాగే భర్త విషయంలో గాని, ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ గాని చాలామంది చెప్తున్నారు మన కామెంట్స్ రూపంలో. మరీ ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో చూసుకున్నట్లయితే సార్ మీకు ఆగస్ట్ నుంచి కూడా కొంచెం ఆర్థిక విషయాలన్నీ కూడా కొంచెం అంటే అప్పులు గాని అయ్యి, ఈఎంఐలే కట్టలేక, బిజినెస్‌లు నడక, లేదంటే జాబ్స్ పరంగా కొంచెం ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా చాలా మందికి చెప్తున్నాను. ఈ ఆగస్ట్ నుంచి కూడా కొంచెం కొంచెం ఆర్థికంగా మీరు నిలదొక్కుకొని అప్పులనేవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా తీర్చుకోగలుగుతారు. ఇంట్రెస్ట్‌లన్నీ పే చేసుకోగలుగుతారు. లైఫ్ అనేది కొంచెం అంటే ఒక కొత్త జీవితంలోకి మీరు అడుగుపెట్టేటువంటి విధంగా ఉంటుంది మీనరాశి వాళ్ళకి. అలాగే మనం ప్రతి విషయంలో చూసుకున్న భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ అవ్వచ్చు. కొంచెం ఇబ్బందులు గురవుతున్నదంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మాకు ఫ్యామిలీలో చాలా గొడవలవుతున్నాయి. అవి ఎందుకు వస్తున్నాయి? ఏటో తెలియటం లేదనుకుంటే మీనరాశి వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను. మీకు నరఘోష అనేది మీ కుటుంబానికి చాలా అంటే చాలా ఎక్కువగా తగులుతుందండి నరఘోష. మరీ ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి. అలాగే శ్రీరాముడికి ఎలాగైతే నరఘోష తగిలి తాను అడవుల పాలైపోయారు భార్య పిల్లలతోటి అనుకుని మన భార్యతోటి మన అడవులయ్యాము. ఎందుకంటే అంత ఘోష అనమాట. నరఘోష అనేది మనకి చాలా ఇబ్బంది అని చెప్తుంటాము. అందుకంటే మనకి నరఘోష అనేది చాలా ఎక్కువ అనమాట. మనకి ఎంత ఆరోగ్యంగా భర్తకి భార్య మనం అన్ని ఫ్యామిలీ అంత బాగా చూసుకుంటాము. ఏదో చిన్న ఉన్నంతలోనే హ్యాపీగా ఉంటున్నాం. ఏదైనా ఫంక్షన్‌కెళ్ళాము, వచ్చాము అనగానే ఇంట్లో వెంటనే జ్వరాలతో పడుకుండిపోతాం. ఎందుకంటే వీళ్ళు ఎంత అందంగా వీళ్ళు ఎంత ఫ్యామిలీ ఎంత చక్కగా ఉండవడమా, ఏం మాకు లేని వీళ్ళు ఇంత ఏమి లేకపోయినా మాకు ఇంత ఉన్నా సరే వీళ్ళకి ఏమీ లేకపోయినా ఇంత అన్యోన్యంగా ఉండడం అనేటువంటి మన బంధువుల విషయంలో అవనివ్వచ్చు, స్నేహితుల విషయంలో అవ్వచ్చు, ఏదో రకమైనటువంటి ఇబ్బందులతోటి నరఘోష తగలడం అనేది మనకు మరీ ముఖ్యంగా ఈ మీనరాశి వాళ్ళకి చూసుకుంటాం. మీరు ఏమి చేయొద్దు. మీకు ఎప్పుడైనా సరే ఇంట్లో బాగా డిస్టర్బెన్స్ అయిపోతున్నాయి, గొడవలు అయిపోతున్నాయి, చాలా ఇబ్బంది అవుతుంది అనుకునేటప్పుడు మీరు ఒక పటిక, ఉప్పు పటిక అనేది ఒక ముక్క, ఒక పావు కేజీ ముక్క తీసుకొని ఒక ఎర్ర క్లాత్‌కి కట్టి గుమ్మం బయట మీరు కట్టినట్లయితే మాత్రం, ఏంటో అది ఒక్కటే సరిపోతుందనుకుంటే సరిపోతుందండి. ప్రతి శనివారం కూడా ఒక గుప్పెడు ఆవాలు ఇంటి బయటకు మీరొచ్చి ఒక్కసారి 7 సార్లు దిష్టి తీసి అవి పారేయండమ్మా దూరంగా. పారేసి ఇంట్లోకొచ్చేటప్పుడు చేతులు కాళ్ళు కడుక్కొని శుభ్రంగా ఇంట్లోకొచ్చేయండి. ప్రతి శనివారం కూడా మీరు రాత్రి ఇల్లు గుమ్మాలు కడిగేసుకున్న తర్వాత ఇంక తలుపులేసేస్తాము. భర్త ఆఫీస్ నుంచి వచ్చేసారు, ఇంక పిల్లలు బయటికెళ్ళరు అనుకునేటప్పుడు ఈ ఆవాలు కొంచెం నల్ల ఆవాలు తీసుకొని కొంచెం దిష్టి తీసి కొంచెం బయట పారేసినట్టప్పుడైతే మాత్రం చాలా బావుంటుంది. మీకు ఈ నరఘోష అనేది తగ్గుతుంది. చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటారు. ఇంకా మీకు ఆర్థికంగా మాకు ఇబ్బందులున్నాయండి, చాలా ఇబ్బందులున్నాయి. ఆర్థికమైనటువంటి ఇబ్బందులున్నాయి. ఆటిలి కోసం మాకు ఏమైనా రెమెడీ చెప్పగలరా అని చెప్పి కూడా మనకు కామెంట్స్ రూపంలో చెప్తున్నారు. మీకు తప్పకుండా మంచి మంచి రెమెడీ చెప్తాను. ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి. ఎందుకంటే మీకు అది ఆర్థికంగా అవనివ్వచ్చు, లేదంటే ఏదైనా అవ్వచ్చు. మనకి ఇంట్లో చాలామంది మనం ఇంట్లో పూజ చేసుకుంటున్నప్పుడు బాదం పిక్కలని ఉంటాయమ్మా. మీరు ఒకసారి షాప్‌లోకెళ్ళండి, బాదం కాయలు వేరు, బాదం పిక్కలు వేరు. ఆ పసుపు రంగులో ఉన్నటువంటి బాదం పిక్కలు, అందులో కాయ ఉంటుంది. బాదం పప్పు ఉంటుంది. పైన ఒక పసుపు రంగులో ఉన్నటువంటి కాయ ఉంటుంది. బాదం కాయలంటారు. ఆటిలికి మీరు ఎరుపు రంగుటువంటి బొట్టు పెట్టి ఒక 7 కాయలు మన లక్ష్మీదేవి శుక్రవారం పూట ఇంట్లోని 7 కాయలు తీసుకొని మీరు ఆ లక్ష్మీదేవి దగ్గర పెట్టి పూజ అది చేసుకున్న తర్వాత ఒక్కొక్క కాయ మీరు ఎక్కడైతే డబ్బులు పెట్టుకుంటారో బీరువాలో ఒక 3 కాయలు, అలాగే ఈ లోపల బీరువా మనం క్యాష్ ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడ ఒక కాయ, అలాగే మనం ఈ అష్టలక్ష్మి చెంబు ఉంటుంది. అష్టలక్ష్మి చెంబులో ఒక కాయ, అలాగే మనకి ఈ దేవుళ్ళు ఎక్కడైతే ప్రతిమలు పెట్టుకుంటారో అక్కడ ఒక్కొక్క కాయ పెట్టుకున్నట్లయితే మాత్రం కొంచెం ఆర్థిక పరమైనటువంటి కష్టాల నుంచి మనం బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి మనకు నార్త్ సైడ్ మనం బాగా రీసెర్చ్ చేసినప్పుడు ఈ నార్త్ సైడ్ వాళ్ళు బాగా చెప్పడం జరిగింది. వాళ్ళు ఎక్కువగా కూడా లక్ష్మీదేవి పూజ చేసినప్పుడు ఈ బాదం కాయలకే మనం పూజ చేస్తుంటారు. అందుకని మీరు తప్పకుండా మీరు కూడా ఒక్క శుక్రవారం బాదం కాయతో పూజ చేసి చూడండి. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలిగే అద్భుతమైనటువంటి అవకాశం ఉంది. ఇంకా మీకు మరిన్ని విషయాలు, ఎందుకంటే మనం పంచుకోవడానికి మీనరాశి వాళ్ళ కోసం ఒకటా రెండా చెప్పుకోవడానికి లేదు. జీవితంలో చాలా సమస్యల నుంచి, సుడిగుండాల నుంచి చాలా అద్భుతంగా పైకొచ్చి, చాలా కష్టాలతోటి పైకొచ్చిన వాళ్ళు మనం చూసుకున్నట్లయితే మీనరాశి వాళ్ళు. ప్రతి విషయంలో కూడా కేర్ తీసుకుంటుంటారు. భర్త కోసం కేర్ తీసుకుంటుంటారు. పిల్లల కోసం కేర్ తీసుకుంటారు. అత్త, మామగారి కోసం కేర్ తీసుకుంటుంటారు. ఒక అమ్మాయి ఒక కుటుంబంలోకి వచ్చిన తర్వాత ఇది నా కుటుంబం. ఇది నా కుటుంబం అంటే ఒక అమ్మ, నాన్న చిన్నప్పటి నుంచి ఎంతో గారంగా పెరుగుతుంది ఈ పాప వాళ్ళ ఇంట్లో. ఒక 18, 19, 20 సంవత్సరాల తర్వాత అమ్మాయికి మ్యారేజ్ చేసిన తర్వాత ఇంకా అత్తగారి ఇంటికొచ్చిన దగ్గర నుంచి కూడా ఇది ఇంకా ఇదే అత్తగారు, మామగారు కూడా మా అమ్మ, నాన్నలాగా, మరుదులు ఆ మరదల్లో ఉంటే నా సొంత చెల్లెల్లాగా, తమ్ముల్లాగా భర్తని చాలా చక్కగా చూసుకోవడం గాని, పిల్లల్ని బాగా చూసుకోవడం గాని, ప్రతి విషయంలో కూడా ఇల్లుని చాలా చక్కబెట్టుకుంటూ వాళ్ళు ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని బాధలొచ్చినా ఇతరులకు చెప్పుకోకుండా ఎవరికైనా చెప్పుకుంటే మనకి ఏ లాభం? మనకి ఏ కష్టం వచ్చినా, సుఖం వచ్చినా మనకి భగవంతుడే ఉన్నాడని చెప్పి దేవుడి మూల ఎళ్లి కూర్చొని ఏడ్చుకొని వాళ్ళ కష్టాలు ఏమైనా ఉంటే చెప్పుకొని, వాళ్ళు జీవితాన్ని అద్భుతంగా లీడ్ చేసుకోగలగడంలో మనకి మీనరాశి వాళ్ళే కనిపిస్తారు. ఇంకా మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే మీకు నేను మరీ మరీ చెప్తున్నాను. మీనరాశి వాళ్ళ కోసం ఇంకా చాలా వీడియోలు మనం చేసుకోవాలి. మీకు ఇంకా అద్భుతమైనటువంటి రెమెడీస్ చెప్తాను. అందుకే కామెంట్ సెక్షన్‌లో మాత్రం జై శ్రీరామ్ అని రాయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోలన్నీ కూడా మీకొస్తాయి. దాని ద్వారా మీకు మరిన్ని వీడియోలు నేను మీకు చూడడానికి, మీరు చూడడానికి, నేను చేయడానికి ప్రయత్నిస్తాను. ఉంటానండి. మీ దిలీప్. నమస్కారం.